హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చరికి సెప్టెంబర్ నెల 11, 2025 అనగా గురువారం. గురువారం అయితే మన మిర్చి యార్డుకి మిర్చి దిగుమతి బస్తాలు బయట ఊర్ల నుంచి అయితే 10,500 బస్తాలు అయితే దిగుమతి వచ్చున్నాయండి. ఓ పక్క శాంపిల్స్ దాదాపుగా 50 to 60 వేలు శాంపిల్స్ పెట్టుంటారు. ఎందుకంటే రాత్రి అంతా ఫుల్గా వర్షం పడింది కదా, కొద్దిగా మార్కెట్ స్లోగా ఉండేదని తక్కువ పెట్టారు శాంపిల్స్. ఓ పక్క స్టాకులు ఉన్నాయి. స్టాకులు వచ్చారు కూడా మార్కెట్లో దాదాపుగా 30 to 40 వేలు స్టాకులు ఉంటాయి ఏదైనా కానీ ఈ 3 రోజులు 4 రోజుల మీద కలిపి. నెక్స్ట్ అలాగే నిన్న సేల్స్ వచ్చారు 40 నుంచి 45 వేల మధ్యలో సేల్స్ జరిగింది నిన్న. మరి నిన్న ఒక ఆయన అన్న సేల్స్ ఉందా సేల్స్ ఉందా అని అంటున్నాడు. ఇంత పెద్ద మార్కెట్లో సేల్స్ లేకనట్ట సేల్స్ బాగానే జరుగుతుంది. కాకపోతే ఈరోజు ప్రజెంట్ ఉన్న మార్కెట్ సిచ్యువేషన్ పరిస్థితిని బట్టి అయితే మార్కెట్లో రెండు రకాల మిర్చి స్పీడ్గా ఉన్నాయి, రెండు రకాల మిర్చి బాగా స్లోగా ఉంది ఏదైనా కానీ. మిగతావన్నీ మీడియాలు మీడియం బెస్ట్లు అయితే బాగా తక్కువలో అడుగుతున్నారు. బెస్ట్లు డీలక్స్లు అయితేనే బాగానే ఉంది మార్కెట్ రన్నింగ్లో నార్మల్గా ఉంది ఏదైనా కానీ. వీడియోలో లాస్ట్ దాకా చూడండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ మాత్రం చేయండి అన్న. చూసిన వారందరూ ఒక లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్గా ఉండిద్ది. మరి ఎంతోమందికి తెలిసిన వాళ్ళు షేర్ చేయండి. మన గుంటూరు మిర్చి మార్కెట్ గురించి తెలుసుకుంటారు, తెలుసుకుంటే మంచిది. ఓకే, ముందుగా మన మార్కెట్ యార్డ్లో నాన్న కర్నూలు డీడీ అయితే మాత్రం డీలక్స్ రకాలు ఎవరు శాంపిల్స్ పెట్టట్లా. మీడియాలు మీడియం బెస్ట్లు ఎట్లాంటి క్వాలిటీలు జరుగుతున్నాయి. 10,000 to 12, 13,000 దాకా ఎక్కువగా జరుగుతున్నాయి. ఇక్కడ ఒక చోట బెస్ట్ రకాలు పెడితే 13.5 నుంచి 14, 14.5 దాకా అయితే జరుగుతున్నాయన్న. డీలక్స్లో అయితే పెట్టలే లేవు, కనబడలే. ఒకవేళ ఉంటే 15, 15.5 దాకా కూడా జరుగుతూ ఉంది మార్కెట్లో. ఈ 101 సువర్ణ బ్యాడిగి రకాలు కూడా బెస్ట్లు 135 నుంచి 40, 45 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. ఏదైనా తెలపర లేకుండా ఉంటే 50 రూపాయలు కూడా జరిగి, కాకపోతే తెలపరు ఉంటున్నాయి. 40 to 45 రూపాయలు అయితే జరుగుతూ ఉంది సువర్ణ బ్యాడిగి కానీ 101 రకాలు కానీ వచ్చేసరికి అయితే మార్కెట్లో 273 130 to 35 రూపాయలు టాప్గా కనబడుతూనే ఉన్న మార్కెట్ సిచ్యువేషన్లోనైతే. అవి కూడా ఇంకా డీలర్స్ అయితే కాదు, మీడియాలు బెస్ట్ క్వాలిటీలు అంతే అనమాట. ఏదైనా 10,000 నుండి ఎక్కువ రన్నింగ్లో జరుగుతున్నాయి. ఈ బ్యాడిగి రకాలు ఈ రెండు రకాలు కూడాను కొన్ని బిఎఫ్లు కూడా పెడుతున్నారు. 10,000 to 12,000 రూపాయల దాకా మంచి రకాలు అయితే జరుగుతున్నాయి. తెలపర లేకుండా ఉంటే, తెలపరు ఉంటే 10,000 లోపే వేస్తున్నారు ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికైతే 341 రకం 341 మిర్చి మాత్రం 160 to 65 రూపాయలు తెల్లగా మచ్చ లేకుండా ఉంటే జరుగుతుంది. తెలపరంటే కనబడకూడదు, సైజు ఉండాలి బాగా. ఏదో ఎక్కడో ఒకటి అర ఆ క్వాలిటీ ఉంటే వేస్తున్నారు, లేదంటే 50 నుంచి 55, 60 రూపాయల దాకా ఎక్కువగా జరుగుతున్నాయి 341. బెస్ట్లు వచ్చేసరికి 14,500 నుంచి జరుగుతుందండి. 15, 15.5 వేస్తున్నారు. 14,000 నుండి మార్కెట్ అయితే జరుగుతుంది. తెలపరున్నా కానీ ఏదన్నా కానీ సైజు ఉండాలి మెయిన్, సైజు తగ్గితే అవ్వదు. అది దేశవాళ రకాలు వేస్తున్నారు. భద్రాచలం రకం 150, భద్రాచలం టైప్ అనుకో 50, 55 రూపాయలు ఎక్కడో ఒక చోట ఎక్కువ 50 రూపాయలు జరుగుతున్నాయి. 60 లోపు ఏదైనా భద్రాచలం క్వాలిటీ ఏదైనా తెలపరంటే కనబడకన్నా ఉంటేనే డీలక్స్, అది తెలపరుంటే అది డీలక్స్ అవ్వదు. ఈ మీడియాలు మీడియం బెస్ట్లు అంటారా, 10,000 నుంచి మార్కెట్ తక్కువ లేదు. 10,000 to 11, 11.5, 12,000 దాకా మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 12,500 నుంచి 13, 13,500 వేస్తున్నారండి. 341 దేశవాళ రకం. బెస్ట్లు వచ్చేసరికి 14,000 నుంచి 14.5, 15 బెస్ట్ ప్లస్ 15.5, డీలక్స్ వచ్చేసరికి 16, సుపీరియర్ అయితే 16.5 కూడా జరుగుతూ ఉంది మార్కెట్ యార్డ్లోనైతే మాత్రం. దేశవాళ రకం, భద్రాచలం రకం టు 50, 55 రూపాయలు డీలక్స్ అయితే మాత్రం మార్కెట్లో. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 40, 45 రూపాయలు ఎక్కువ. ఎక్కడో ఒకటి అర సుపీరియర్ డీలక్స్ ఉంటే 50 రూపాయలు అయితే మార్కెట్లో జరుగుతుంది. 50కి పైన అయితే నెంబర్ 5 కనబడలేదు. దేశవాళ రకాలు కూడా 30 టు 35, 40 రూపాయలు వేస్తున్నారు. నాందేడ్ నెంబర్ 5 కూడా 30, 35, 40 రూపాయల దాకా నాందేడ్ నెంబర్ 5 కూడా జరుగుతూ ఉంది మార్కెట్లో. తెల్లగాయ అంటే ఉండకూడదు, తెలపరేమైనా ఉండే డీలక్స్ రకాల్లో కూడా తెలపరు ఉన్నాయి అనుకోండి, 25, 30, 35 రూపాయలు జరుగుతున్నాయి. నెంబర్ 5 స్టార్టింగ్ టు 9,000, 10,000 నుంచి 11,000 మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 11.5 నుంచి 12, 12.5, బెస్ట్లు వచ్చేసరికి 13, 13.5, బెస్ట్ ప్లస్ 14, 14.5 కూడా వేస్తున్నారు. డీలక్స్ రకాలు ఉంటే 15,000 కూడా మార్కెట్లో జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే 341 క్రాసింగ్ కూడా మంచి సైజు రంగు బాగుంటే 130, 35, 40 రూపాయల దాకా కూడా మార్కెట్లో జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం. ఈ 341 టాప్లో ఉంది. 341 ఒకటో రకం. రెండో రకం ఏంటంటే 355 బ్యాడ్గా. 355 బ్యాడ్గా ఇవాళ నేను 163 రూపాయలు చూసాను. 65 రూపాయలు కూడా ఎక్కడో చోట సుపీరియర్లు ఉంటే జరుగుతుంది. ఎక్కువగా 16,000, 15,000 నుంచి 16,000 దాకా మార్కెట్లో జరుగుతుంది 355 బ్యాడ్గా. సుపీరియర్లు ఉంటే 63, 65. నేనైతే 163 రూపాయలు వేసింది, వీడియో కూడా తీశాను. చాలా రకాల వీడియోలు తీశాను. కాకపోతే మనకి టైం కుదరక యాడ్లో పని ఎక్కువయ్యి పెడతాం కుదరట్లే. మీకు వీడియో పెడతా ఇవ్వాలి కానీ రేపు కానీ మొత్తం అన్ని రకాల క్వాలిటీల గురించి కూడా ఏదైనా కానీ మీరు చూసిన వారందరూ లైక్ చేస్తే మన ఛానల్ సపోర్ట్ కూడా ఇంకా ఒక వీడియో పెట్టాలనిపిస్తుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అది ఒకసారి ఆలోచించండి. మేము ముందుగా 5531 సింజెంటా బ్యాడ్గా 140, 45 ఎక్కువగా జరుగుతుంది. ఎక్కడో ఒకటి ఎర సుపీరియర్ క్వాలిటీ ఉంటే 150 రూపాయలు, 48, 50 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతుంది ఎక్కువగా అయితే. ఏదైనా డీలక్స్ కావాలా, డీలక్స్ అయితే బాగానే ఉంది మార్కెట్లో. నెక్స్ట్ అలాగే 26 140 నుంచి 45 రూపాయలు టాప్గా జరుగుతుంది. 45 పైన ఎక్కడో ఒకటి అర రూపాయి అంతే, 46, 47 ఎక్కడో ఒక రూపాయి జరుగుతుంది. ఎక్కువ 45 రూపాయలు వేస్తున్నారు డీలక్స్. ఇవి కూడా 10,000 నుండి మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇప్పుడు నేను చెప్పిన రకాల్లో రెండు రకాలు టాప్ ఏంటంటే మార్కెట్ యార్డ్లోనైతే 341 రకం 160 పైన జరుగుతుంది. 355 బ్యాడ్గా 160 పైన జరుగుతుంది. రెండు రకాలు కొద్ది స్పీడ్గా ఉన్నాయి, మగాళ్ళలాగా పరిగెడుతున్నాయి రకాలు అయితే మాత్రం. డౌన్లో ఉన్న రకాలు ఏంటంటే 26 తేజ, 26 తేజ కొద్ది డౌన్లో కనబడుతుంది. ఈ రెండు రకాలు అయితే మాత్రం అవి కూడా సుపీరియర్ డీలక్స్ అయితే కాదు. నెక్స్ట్ అలాగే మన మార్కెట్లో మీడియాలు, మీడియం బెస్ట్లు కూడా పెద్దగా సేల్స్ తక్కువగా ఉంది. బిఎఫ్ రకాలు పెడుతున్నారు, తక్కువగా ఉంది. ఈ బిసీడ్ రకాలు కానీ ఇంకే క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అయితేనే అడుగుతున్నారు. బెస్ట్లు డీలక్స్ అయితేనే నార్మల్ రేట్గా ఉంది. మీడియాలు, మీడియం బెస్ట్ అంటారు కొద్దిగా స్లోగా ఉంది. తేజ కూడా ఇవాళ మన మార్కెట్ యార్డ్లో 45 నుంచి 48 రూపాయలు ఎక్కువ, 50 రూపాయలు అంటే రూపాయి 149, 150 అంటే రూపాయి ఎక్కడో చోట జరుగుతూ ఉంది. కాకపోతే మచ్చులు అయ్యి కాటాలకు వెళ్ళేసరికి 48కే వస్తున్నారమ్మని చెప్తున్నారు మార్కెట్లో ఎవరిని అడిగినా కానీ ఎక్కువగా.
తేజ కూడా మీడియాలు వచ్చేసరికి మినిమం 100 నుంచి 105, 110 రూపాయలు వేస్తున్నారు. కొద్ది తెల్లపరలాగా ఉన్నవి అయితే మాత్రం రంగులు బాగుంటే 115 కూడా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 20, 25 రూపాయలు వేస్తున్నారు. బెస్ట్లు వచ్చేసరికి 30 నుంచి 35, బెస్ట్ ప్లస్ 40 రూపాయలు. డీలక్స్ అయితే 45 నుంచి 48, 50 రూపాయల దాకా మార్కెట్ జరుగుతుంది. సూపర్లు ఉంటే 50 రూపాయలు జరుగుతున్నాయి. కాకపోతే మార్కెట్ ఒక పక్క నుండి చెప్పేది కొందరు ఏమంటున్నారు, అమ్మ తమ్ముడు అవి పెద్ద క్వాలిటీ ఏం కాదమ్మా, సైజులు తక్కువ ఉన్నాయి, తేజాలు డౌన్ అయిపోయిందని భయపడతారు రైతులు, అది డీలక్స్ రకం కాదని చెప్పు, ఇబ్బంది లేదులే, రేటు వచ్చిద్ది, కొద్ది టైం పడుతుంది అని చెప్పు అడిగే వాళ్ళకి ఎవరికైనా కానీ. ఈ నెలలో కొద్దిగా ఇలాగా ఉండొచ్చు, కొందరు అంటున్నారు దసరా వరకు ఇలాగా ఉండుద్దేమో అన్నట్టుగా కూడా మాట్లాడడం జరుగుతుంది మార్కెట్లో. నెక్స్ట్ అలాగే సీడ్ రకాల తాళండి 5,500, 6,000, 6,500, ఇంకా రంగులు ఉంటే 7,000 కూడా వేస్తున్నారు. బ్యాడిగి రకాల తాళ్ళు కూడా 45 నుంచి 50, 60 రూపాయల దాకా రంగులు ఉంటే జరుగుతూ ఉన్నాయి ఏదైనా కానీ. 26 సార్కు 6 3 50, 55, రంగులు ఉంటే 60, 65 రూపాయలు కూడా 70 రూపాయలు కూడా జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే 34 తాలు సూపర్ 10 తాలు కూడా 5,000 నుంచి 7,000 రంగులు బట్టి క్వాలిటీని బట్టి జరుగుతూ ఉంది. 341 నెంబర్ 5 తాలు అంటారా 6,000 నుంచి 7,000, 8,000, కలగలుపులు ఉంటే 9,000, 100 రూపాయలు కూడా మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి. తేజ తాలు ఎక్కువగా 80, 80, 85 లేవులే, 85, 90 రూపాయలు అయితే జరుగుతున్నాయండి. కలగలుపులు ఉంటే 95, 100, 105, 110 రూపాయల దాకా వీడియో కూడా తీసాను, ఒకసారి చూడండి, తెలుసుకోండి. తేజ రకం అది. నెక్స్ట్ అలాగే సూపర్ 10 వచ్చారు కూడా మార్కెట్ యార్డ్లో అయితే ఇవాళ 150 రూపాయలు, 148 రూపాయలు చూశాను డీలక్స్. అది సుపీరియర్ అయితే కాదు, 148 రూపాయల దాకా ఎక్కడో ఒక చోట పెడుతున్నారు కాబట్టి జరుగుతూ ఉంది. 34 అండి 10,000 నుంచి 11, 11.5 మీడియాలు, మీడియం బెస్ట్లు 12, 12.5, బెస్ట్లు వచ్చేసరికి 13, 13.5, 14,000 వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ 14.5 కూడా జరుగుతూ ఉంది. 341 సూపర్ 10 వచ్చారు కూడా మార్కెట్లో 130 నుంచి 35, 40 రూపాయలు బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ ఉంటే 45, 48 రూపాయలు ఇవాళ చూసాను, వీడియో కూడా తీసాను, పెడతాను సాయంత్రం కల్లా ఏదైనా కానీ. ఓకే, నెక్స్ట్ అలాగే టమోటా అంటే సపోటా మిర్చి తాలు అయితే పెద్దగా ఎవరు అడగట్లే, కొద్దిగా డౌన్లో అంతే 7,000 ఆ రేంజ్లో ఉన్నాయండి. తాలు అయితే మాత్రం 70, 75 అడుగుతున్నారు. ఇంకా రంగులు బాగుంటే 8,000 అడుగుతున్నారు. టమాటా ఎరుపు వచ్చేసరికి అయితే మాత్రం 17,000 నుంచి 20,000 మధ్యలో జరుగుతుంది. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లి, ఎల్లో గోల్డ్కి మాత్రం మార్కెట్లో డిమాండ్ ఉంది, కదా ఎవరు శాంపిల్స్ పెట్టట్లా. అందుకే ఈ రెండు రకాలే చెప్పాను. ఏది 355 బ్యాడ్గా ఉన్ను 341 రకమే చెప్పాను. ఈ రెండు రకాలు డిమాండ్ ఉంది. అది ఎల్లో గోల్డ్ కూడా పెడితే మనకే తెలిసిద్ది, ఇది కూడా బాగానే ఉందని. కాకపోతే వాటికి రేటు ఉందిలే, 18,000 నుంచి కూడా 20, 23, 25,000 దాకా ఎల్లో గోల్డ్ అయితే జరుగుతూ ఉంది మార్కెట్లో. సంగం మంచి క్వాలిటీ బాగుంటే 10,000 నుంచి 12, 13,000 దాకా జరుగుతూ ఉంది. క్వాలిటీని బట్టి రేట్ వేస్తున్నారు. సంగం మిర్చి వచ్చారు కూడాను. బుల్లెట్ రకాలు కూడా 10,000 నుంచి 12, 13, 13.5, బెస్ట్ రకాలు 13, 13.5, 14,000 దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు మీడియం 10,000 నుంచి 12,000 అయితే జరుగుతుంది. బంగారం క్వాలిటీ మాత్రం టాప్లో ఉంది, అది కూడా 14, 14.5 దాకా కూడా జరుగుతూ ఉంది. మంచి క్వాలిటీలు తెలపర లేకుండా ఉంటే తెలపర ఉంటే 12.5, 13 కూడా వేస్తున్నారన్న. ఇంకా మీడియాలు వచ్చేసరికి 9,500 నుంచి 10,000, 10.5 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. ఈ చాలా సిఎఫ్లు బిఎఫ్లు అంటే ఏందన్న చాలామంది అడుగుతున్నారు. సిఎఫ్లు అంటే బిఎఫ్ అంటే ఒక సంవత్సరానికి, గత సంవత్సరానికి, సిఎఫ్ అంటే రెండేళ్ళు, అంటే 2023 సంవత్సరాన్ని సిఎఫ్ అంటారు, 2024 సంవత్సరం బిఎఫ్ అంటారు. మిర్చి రకాలు ఇట్లా అవి ఎక్కువ పెడుతున్నారు మార్కెట్లో. అవి కూడా క్వాలిటీని బట్టి రేటు జరుగుతూ ఉంది. ఏదైనా కానీ ప్రజెంట్ ఉన్న మార్కెట్ పరిస్థితులు అయితే ఈ రెండు రకాల హై రేంజ్లో ఉన్నాయి, రెండు రకాల స్పీడ్గా ఉన్నాయి. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. వీలైన దానికి సార్కు కూడా మార్కెట్లో యార్డులు వచ్చేసరికి అయితే మాత్రం సార్కు మార్కెట్ 130, 35 రూపాయలు మంచి రకాలు వేస్తున్నారండి. తేజాల సన్నగా ఉంటే లేదంటే 20, 25 రూపాయలు కూడా సార్కులు ఎక్కువ జరుగుతున్నాయి. ఆరుమూరు 25 నుంచి 28 రూపాయలు ఎక్కడో ఒకటి అర జరుగుతుంది, లేదంటే 25 రూపాయలు టాప్ అండి. మంచి క్వాలిటీ 25 రూపాయలు వేస్తున్నారు. ఎక్కడో ఒకటి అర 25, 28 వేస్తున్నారు. కాకపోతే రైతులు ఇవ్వట్లేదు. 30 రూపాయలు కూడా జరుగుతుంది, ఎక్కడో ఒకటి అర రైతులు ఇవ్వట్లేదు. ఏదైనా కానీ రైతు ఇస్తే 30 రూపాయలకి ఇస్తున్నారు అట్లాగా. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డులు క్లాసిక్లు కూడా 120, 25 రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయి. తెలపరు ఉంటే తెలపరు లేకుండా బాగుంటే 30, 35 రూపాయలు కూడా బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. ఇట్లా ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మిర్చి updates. Okay, thank you friends.